దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వికలాంగులు, మానసిక వికలాంగులు జీవనోపాధి వ్యవహారంలో ఇబ్బందులు, కష్టాలు పడుతున్నారనే ఉద్దేశంతో ఆ రోజు 500 రూపాయల పెన్షన్ స్కీమ్ను అమలు చేయడం జరిగింది. మరి ఆ తర్వాత చంద్రబాబు ప్రభుత్వం రావడం, చంద్రబాబు ప్రభుత్వంలో కూడా దాన్ని పెంచి ఇవ్వడం జరిగింది. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పాత పెన్షన్లతో కొనసాగిస్తూ అర్హులైనటువంటి వాళ్లకు మళ్ళీ పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వడం కూడా జరిగింది. దాదాపు 15 సంవత్సరాలుగా పేద ప్రజలకు, పేద ప్రజానీకం, వికలాంగులు, మానసిక వికలాంగులు జీవనోపాధి జరుగుతూ జీవనం సాగిస్తున్నటువంటి దశలో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రస్తుత చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్లను రద్దు చేసి దాదాపు 1,20,000 పెన్షన్లు మీరు వెరిఫికేషన్ పేరుతో తొలగించండి, లేకపోతే ఈ ఉచిత మహిళా బస్సులు జరపలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉంది అని చెప్పి ఎంక్వైరీ అధికారులకు హుకుం జారీ చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా 1,20,000 మందికి ఈ పెన్షన్లు తొలగించడం అనేది ఆటవిక ప్రజాస్వామ్యం, ఆటవిక పరిపాలనగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందన్న విషయంలో ఏమాత్రము సంకోచించవలసినటువంటి అవసరం లేదు. మరి ఈ కొనసాగుతున్నటువంటి ఈ పెన్షన్ల వెరిఫికేషన్ విషయంలో కొన్ని రద్దు చేసేటువంటి కార్యక్రమంలో తిరిగి మళ్ళీ మీరు అప్లై చేయండి, మీకు జినైన్ సర్టిఫికెట్లతో మళ్ళీ మీకు పెన్షన్ ఇస్తామని చెప్పుకోవడము. మరి దీని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ వికలాంగుల దగ్గర నుంచి మీ పెన్షన్ మళ్ళీ మీకు శాంక్షన్ చేయిస్తాము, మరి డాక్టర్లకు కొంతమంది అధికారులకు లంచం ముట్టజెప్పాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క వికలాంగుడి నుంచి అర్హత ఉండి కూడా అర్హత కలిగినటువంటి సర్టిఫికెట్లు మీకు ఇప్పిస్తామనేటువంటి ఒక ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతో ఒక్కొక్క పెన్షన్ను 30,000 రూపాయలు దండుకుంటున్నారు. ఇది కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తల జీవనోపాధి పథకంలాగా ఈ వికలాంగుల రీవెరిఫికేషన్ సర్టిఫికెట్ అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి దీని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం నిఘా పెట్టి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకుల యొక్క లంచగొండితనానికి బ్రేక్ వేయాల్సినటువంటి అవసరం ఉంది.
కేవలం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగానే వికలాంగులు, మానసిక వికలాంగులకు నోరు కొట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇది. మరి ఈ అంశం మీద గతంలో అనేక ఉద్యమాలు, వికలాంగుల పక్షాన అనేక ఉద్యమాలు చేసినటువంటి మందకృష్ణ దీని మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమే కాదు, ఈ యొక్క ఈ దందా కార్యక్రమం, ఈ వికలాంగుల పర్సంటేజ్ సర్టిఫికెట్ల మీద తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి, తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఈ యొక్క దందాను అరికట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఈ అంశం మీద రాష్ట్రంలో 1,20,000 మంది అర్హులైనటువంటి వికలాంగుల పెన్షన్ రద్దు చేసేటువంటి కార్యక్రమం మరి చంద్రబాబు నాయుడు పిల్లోడికి పప్పర్మెంట్ పెట్టి పిల్లలకు వాతేసినట్టుగా ఉంది. దీని మీద మందకృష్ణ మాదిగ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి అవసరమైన మేరకు ఈ రాష్ట్రంలో స్థాయిలో అజిటేషన్లు చేసే కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉన్నాము. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా వికలాంగులు అనేటువంటి వాళ్లకు, మానసిక వికలాంగులైనటువంటి వాళ్లకు, అణగారిన జాతులకు సంబంధించినటువంటి పేద ప్రజల నోరు కొట్టినటువంటి దుర్మార్గ పాలన ఈరోజు చంద్రబాబు కూటమి ప్రభుత్వం అమలుపరుస్తున్నటువంటి ఈ దశలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత పర్సంటేజ్ తొలగించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ మనుగడ కోసం కొనసాగించే ఇటువంటి దుశ్చర్యలను అరికట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క ఆందోళన కార్యక్రమానికి ఆందోళన కార్యక్రమం ముందుకు తీసుకెళ్లేటందుకు మేము ప్రయత్నాలు జరుగుతున్నాయి.